ఎంతోమంది జీవనోపాధికి కావాలనుకునే అవకాశాలు లేవు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి. ఆడవాళ్ళ సాధికారికత, వాళ్ళ ఆర్థిక స్వతంత్రము, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్లకు ఒక మంచి ప్లాట్ఫామ్ కలిగించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు చంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం ద్వారా, తర్వాత బిజ్జు శ్రీనివాస్ గౌడ్ యాదు శ్రీనివాస్ గౌడ్ వారి ఆధ్వర్యంలో కూడా ఈ పెద్ద ఎత్తున నాలుగు రోజులు ప్రచారం చేసి నిర్విరామంగా శ్రమ చేసి వాళ్ళు ఇంతమందిని ఒక దగ్గర తెచ్చిండ్రు. యువతి ఇక్కడ ఉన్నటువంటి యువతి వాళ్ళకి యువతులకు చాలా పెద్ద ప్లాట్ఫామ్ ఇది. ఇంతవరకు ఇప్పుడు చేసింది లేదు, వారు శ్రమించి చేసిండ్రు. వారికి అవకాశం ఇవ్వడంతో ఒక పదిహేను వేల రూపాయలు నెట్ శాలరీ, అంటే కొద్దిగా అలవెన్సులు కలుపుకొని వస్తుంది. అదే కాకుండా ఈఎస్ఐ పిఎఫ్ కూడా వస్తుంది. రుచిత అనేటువంటి వాళ్ళు ఇక్కడ ప్లాట్ఫామ్ కలిగి వాళ్ళు వెండర్స్ ఆర్గనైజ్ చేసి పెద్ద పెద్ద కంపెనీలకి ఇవ్వగలుగుతున్నారు. ప్రస్తుతం ఒక ప్రముఖ ఎలక్ట్రానిక్ కంపెనీ బొంగర్కలాన్లో వచ్చింది.
వీరభద్ర గారు బాగా చాలా ఉత్సాహంగా మన కోసం ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా ఎంబడబడి డైలీ వచ్చుకుంటూ ఎలా చేస్తారు సార్, ఎలా చేస్తారు సార్ అని ఆయన చెప్తా ఉన్నారు.
ఆ ప్రముఖ కంపెనీకి వీళ్ళు వీళ్ళు మన మనకు కావాలనుకున్నారు, మన తెలంగాణ యువతికి ఈ అవకాశాన్ని ఇద్దామని ఇక్కడికి వచ్చినందుకు చాలా పెద్ద సక్సెస్.
దానితో ఏంటంటే ఈరోజు సంతోషిస్తుంది సార్ ఏంటంటే ఎక్కడ
దమ్మాయిగూడ, రాంపల్లి, నాగారము, జవహర్ నగర్ ఇటువంటి ఏరియాల అన్నిట్లో కూడా యువతి యువతులు అందరూ కూడా ఇక్కడ చేరుతున్నారు. అయితే యువకులకి తర్వాత అవకాశం వస్తుంది, కానీ ఫస్ట్ వీళ్ళకి ఎంపవర్మెంట్ గురించి మనం ఇక్కడ తీసుకొస్తున్నాం కాబట్టి ఇది ఒక పెద్ద సక్సెస్ కావాలి. మీ మీడియా అంతా కూడా సహకరించి ఇక్కడికి వచ్చినందుకు, ఈరోజు ఇది తీసుకుంటున్నందుకు మీ కళ్ళారా వీక్షించి మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. వేరే ఎక్కడ జరిగినా కానీ మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం.
మీ పేరు సార్?
నా పేరు వీరా అండి.
job mela Foxconn company వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి పెద్ద ఎత్తున నాగారం నాగారం మహిళలంతా కూడా పాల్గొన్నారు. దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది ఖచ్చితంగా మాకు జాబ్ కావాలనే ఉద్దేశంతో, మాకు కావాలి మాకు కావాలి జాబులు అనే ఉద్దేశంతో పోటీ పడి ఈరోజు ఇంతమంది పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఫాక్స్కాన్ కంపెనీ వాళ్ళు ఎక్కడ జాబు ఈ యొక్క మహిళా job mela పెట్టినప్పుడు కూడా ఏ ఏ మున్సిపాలిటీలో పెట్టినా, ఏ పంచాయతీలో పెట్టినా ఇంత పెద్ద ఎత్తున ఎక్కడా రాలేదని కూడా చెప్పడం జరుగుతుంది. అందుకని మేము నాలుగు ఐదు రోజుల నుంచి నేను, శ్రీనివాస్ గౌడ్, మా బీజేపీ నాయకులు అందరం కలిసి కూడా పార్టీలకు అతీతంగా కూడా మేము ఖచ్చితంగా నాగారం మున్సిపాలిటీ ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారని, ఆ పేద ప్రజలకు ఇటువంటి ఉద్యోగం కల్పిస్తే బాగుంటుందో అని ఈ యొక్క ఫాక్స్కాన్ కంపెనీ వాళ్ళు సంప్రదించి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. రెండు మూడు రోజుల నుంచి కూడా మూడు నాలుగు ఆటోలు తిప్పుతుంటూ కలదిప్పుకుంటూ అందరికీ తెలియపరిచి ఈరోజు యొక్క పెద్ద ఎత్తున ఈ మహిళా job mela కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు, ఎందుకంటే పేద ప్రజలకు ఎంత చేసినా తక్కువనే మనం కనుక ఇటువంటి సదవకాశం వారందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, చేసుకుంటారని, మున్ముందు ఇటువంటి అవకాశాలు మేము మున్ముందు ఎలాంటి అవకాశం వచ్చినా మేము ఖచ్చితంగా ముందు ఉండి వాళ్ళకు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, తప్పకుండా మేము చేస్తామని. అదేవిధంగా మా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ముద్రా లోన్ కానీ, విశ్వకర్మ యోజన కానీ, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కానీ, ఇంకొకటి నెక్స్ట్ అదేవిధంగా మూడు లక్షల రూపాయలు స్టార్టింగ్లో ఉంటుందంట. ఏది ఏంటంటే చిన్న చిరు వ్యాపారస్తులకు ఖచ్చితంగా నలభై పైసలకే ఇంట్రెస్ట్, అటువంటివి కూడా షార్ట్లీ మొన్ననే బ్రహ్మచారి అనే హౌసింగ్ బోర్డులో బీజేపీ లీడర్ నాయకుడు వచ్చినాడు, ఆయన షార్ట్లీ తొందరలో ఈ వారంలోనే అది కూడా పెట్టి విశ్వ విశ్వకర్మ బోర్డు మెంబర్ ఆయన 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 ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాగారం మున్సిపాలిటీలో ఆ యొక్క కార్యక్రమం కూడా అందరికీ కూడా చిరు వ్యాపారులందరూ కూడా మూడు లక్షల రూపాయలు నలభై పైసల ఇంట్రెస్ట్ కాడికే అటువంటి సదవకాశం అందరు నాగారం ప్రజలు కానీ ఇంకా ఎక్కడైనా సరే మేము తప్పకుండా చేస్తామని. అదేవిధంగా ఈ యొక్క మూడు లక్షల రూపాయలు తేరిన తర్వాత నెక్స్ట్ వీళ్ళంతా కరెక్ట్ పేమెంట్ చేసినట్లయితే నెక్స్ట్ పది లక్షల పేమెంట్ కూడా ఉంటుంది ఉంటుందని చెప్తా ఉన్నారు. దయచేసి అందరూ కూడా ఈ యొక్క సదావకాశం వినియోగించుకోవాలని, వినియోగించుకుంటారని, ఏదైనా డౌట్లు ఉంటే మాకు మా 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 బీజేపీ నాయకులకు ఎవరికి కలిసినా మేము ఈ యొక్క ఖచ్చితంగా మేము మా దృష్టికి తీసుకొస్తే మేము యొక్క ఇలాంటి కార్యక్రమం చేస్తామని తెలియజేస్తూ,
ఇప్పుడు ఈ job mela తోటి ఎంతమందికి ఉపాధి దొరకనుందో?
దాదాపు అక్కడ మూడు వేల వేకెన్సీస్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి ఫాక్స్కాన్ కంపెనీలో. కానీ ఇంకా మన సరిపోరు, మా అంటే మన తను వచ్చింది ఐదు వందలు ఆరు వందలే, ఇంకా రెండు వేలు రెండు వేల ఐదు వందల మంది కూడా ఖచ్చితంగా కావాలని చెప్తున్నారు.
అంటే కేవలం మహిళలకే ప్రత్యేకంగా పెట్టడానికి కారణం ఏంటి?
ఇది మహిళలు చాలామంది కూడా జీవించలేని పరిస్థితి, బతుకుదెరువు లేని పరిస్థితి, సాఫ్ట్వేర్ కూడా లేదు కనుక వాళ్ళు చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. కిరాణా స్టోర్లల్లా, లేకపోతే ఏంది మన బ్యాంకెటల్స్, ఇవి సూపర్ మార్కెట్లల్లా ఇటువంటివి చేస్తున్నారు కనుక వాళ్ళని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఫాక్స్కాన్ కంపెనీ కూడా ఆ యొక్క, ఎందుకంటే ఆ బిజినెస్ అనేది ఆ వ్యాపారం అది అటువంటిది మహిళలతోటి అయితే కనుక మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటిది. నెక్స్ట్ కూడా జెంట్స్ కోసం కూడా మేము తప్పకుండా మేము ఇంకా శాయశక్తులు కృషి చేసి వాళ్ళకు కూడా ఇలాంటి job mela కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తాం.